విశాల విశ్వంలో గ్రహాల కదలికలు ఒక్కోసారి అద్భుతమైన దృశ్యాలకు ఆలవాలంగా మారతాయి. తాజాగా చంద్రుడు, అంగారకుడు రెండూ చాలా దగ్గరికి రావడమే కాదు, చందమామపై ఓ ఎర్రటి పండులా మార్స్ ప్రకాశించే దృశ్యం ఆవిష్కృతం కానుంది. దీంతో సదరు దృగ్విషయంపై సంబంధించి చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు.
జాబిలిపై అంగారకుడు, చందమామపై చెర్రీలా మార్స్. ఆకాశంలో చోటు చేసుకునే అందమైన అద్భుత దృశ్యాలు కొన్ని అరుదుగా చోటు చేసుకుంటాయి. చంద్రుడు, అంగారకుడు రెండు గ్రహాలు అత్యంత దగ్గరగా వచ్చిన దృశ్యం అబ్బురపరుస్తోంది. ఆకాశంలో ఇది కంటికి కనిపించేలా ఉండే దృశ్యం కావడంతో దీన్ని మిస్ కావద్దు అంటూ ఖగోళ శాస్త్రవేత్తలు పబ్లిక్కి పిలుపిచ్చారు. ఆకాశంలోని వెస్ట్రన్ హారిజోన్లో ఉండే పశ్చిమ దిశగా ఈ దృగ్విషయం గోచరిస్తుంది. పగలు కూడా చంద్రుడిపైన ఓ చెర్రీ పండులాగా మార్స్ గ్రహం ఉండడం జరుగుతుంది. అయితే ఇది మన కంటికి కనిపించాలంటే రాత్రి సమయమే అనుకూలం. జనవరి పదమూడున నార్త్ అమెరికా వాసులకు ఇలాంటి దృశ్యం కనిపించింది. గ్రహాల కదలికల ఆధారంగా ఒక్కో ఖండంలో ఒక్కో సమయంలో కనిపించగా ఈ మూన్ మార్స్ కంజంక్షన్ ఇప్పుడు మన దేశవాసులకు కనిపిస్తుంది. నెలవంకల చందమామ, ఆ పైన ప్రకాశవంతంగా అంగారక గ్రహం సూర్యోదయానికి ముందు స్పష్టంగా కనిపిస్తుందని శాస్త్రజ్ఞులు ప్రకటించారు. విశాల విశ్వంలో ఖగోళంలో గోచరించే ఇలాంటి అద్భుత దృశ్యాలు అరుదు కావడంతో తాజా గ్రహ కూటమి దర్శనంపై ఆసక్తి నెలకొంది.